ఇదిగోండి, మొత్తం కూడా ఇక్కడికి వచ్చి అరేంజ్ చేసుకున్నాను. ఇక్కడ కూర్చున్నానండి ఇక కారబుంది కలుపుకోవటానికి అని చెప్పేసి. కరెంటు పోయిందండి, కరెంట్ లేదు, వెలుతురు లేదు. ట్యూబ్ లైట్ వేసుకుంటాను కిచెన్ గదిలో నేను సరే, అందుకని కొంచెం వెలుతురులోకి వచ్చేసి హాల్లో కూర్చున్నాను అనమాట. ఇదిగోండి పల్లీలు అలాగే పుట్నాలు కరివేపాకు వేయించుకున్నాను. ఈ చక్రాలు ఇప్పుడే నలిగిపోతాయి అని చెప్పేసి అలా పెట్టుకున్నానండి. లాస్ట్కి కలుపుకుందాం కొంచెం. ఇదిగోండి కారము అలాగే చిన్నుల్లిపాయలు సాల్ట్ అనమాట. ఇక మనం కొంచెం రోట్లో నూరుకోవాలండి. ముందు చిన్నుల్లిపాయలు నూర్చుకుందాం. ఇలా పొట్టు తీసే పని లేదండి, ఇక ఇలానే వేసుకుందాం చక్కగా. ఇక నెక్స్ట్ కారం వేసుకుందామండి. చక్కగా కుంగ పొడుచుకుందాము. కారం అనేది ఇలా ఎల్లిపాయలు వేసుకొని వేసుకోవాలండి నీట్గా. తీసేసాను.